హాయ్ అండి, welcome to our channel Ramanasri_Nellore. ఈరోజు నేను చేపల పులుసు చేయబోతున్నానండి. ఈ కొండ్రమీన్లు ఇవి పెద్ద పెద్ద ముక్కలు తీసుకున్నామండి పులుసుకి. చూడండి, కావాల్సిన పదార్థాలు: చింతపండు ఆ సైజు చింతపండు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఫస్ట్ మనము కారము, పసుపు, సాల్టు, ఆయిల్ అండి. ఫస్ట్ బాగా ఇవన్నీ స్నాక్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, సేమ్ నేను చేసే ప్రాసెస్లో చేయండి. చేపల పులుసు చాలా బాగుంటుందండి. ఇవి ఒకే ముళ్ళు ఉంటుందండి. కొండ్రమీళ్ళు, కొండ్రమాలు అంటారండి. అక్కడ మన ఈస్ట్ గోదావరి సైడ్ కొండ్రమట్ట అంటారు. మనకి ఇక్కడ ఈ సైడ్ నెల్లూరు సైడ్ వాళ్ళు కొండ్రమేలు చేప అంటారు. చూసారు కదా, ఇంక ఇలా కలిపేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఇంకా మనము చేపల పులుసులోకి అన్ని కట్ చేసుకుందామండి. మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము, సరేనండి? ఓకేనండి. ఇప్పుడు మనము చేపల కూర తయారు చేసుకుందామండి. కడాయి పెట్టేసి ఆయిల్ వేస్తున్నాను. మెంతులండి కొన్ని, రెండు లవంగాలు, చూడండి ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలండి. చింతపండు నానబెట్టాము కదా, కొంచెము ఉప్పేసి బాగా కలిపి ఇలా పులుసు తీసుకున్నాం అనుకోండి, ఇవన్నీ తొక్కలు ఇవన్నీ పోతాయండి. మనం చేతితో పిండామనుకో పులుసులో పడిపోతాయండి. అలా చేయకుండా ఇలా తీసేసుకోండి. చూసారు కదా, ఇవి సరిపోతాయండి మన చేపల పులుసులోకి. చూడండి, బాగా ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక టమాటా అండి కట్ చేసిన పీసెస్, రెండు స్పూన్లు కారం వేసాను, హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు, అంతేనండి. ఇది కొంచెం మగ్గినాక కరివేపాకు ఫ్లేవర్ కోసం అండి. ఎప్పుడైనా ఇట్లా టమాటా వేసినప్పుడు వేయండి కరివేపాకు, చాలా బాగుంటుందండి, మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి, ఇవన్నీ మగ్గిపోతాయి. ఇప్పుడు మనము చేపలు వేద్దామండి. ఈ గ్రేవీలో చేప బాగా ఇలా కలదిప్పుకొని, మామూలుగా అండి ముక్కు ఇట్లా పులుసు పొయ్యికి ముందు కలదిప్పి తీరిపోద్ది అనుకుంటా కదండి, ఏం కదండి, ఇప్పుడు కదా మనం వేసింది. బాగా ఇలా గ్రేవీలో చేప ముక్కలు ఇలా తిప్పుకున్నాం అనుకో, బాగా గ్రేవీ అంతా పట్టుద్దండి. తర్వాత మనం పులుసు పోసుకున్నప్పుడు ఇంకా కలదిప్పకూడదండి. పులుసు పోసుకున్నప్పుడు ఏమవుద్దంటే ఇంకా చేప ఉడకబడుతుంది కదా, మొత్తం కలదిప్పి తిరిగిపోద్దండి. అందుకని అలా చేయకూడదు. ఇప్పుడు ఇలా చేసినాక పులుసు పోసుకుందామండి. పులుసు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పులుసు చూడండి. ఒక్కసారి మనము చేపల్లో పులుసు పోసేటప్పుడు అండి చింతపండు రసం ఉంటుంది కదా, ఆ రసంలో కొంచెం నీళ్లు కూడా పోసేసి మనము బాగా అలా గుజ్జు తీసేసుకోవాలండి. అలా తీసేసుకొని పోసుకోవాలి. ఇప్పుడు మనము టేస్ట్ చూస్తే తెలిసిపోద్ది, ఉప్పు కారం పసుపు అవన్నీ చూసుకొని చాలపోతే ఇంకొంచెం వేసుకుందామండి. ఇంకా తర్వాత ఉడికి పడుతుంది కదా, ఇంకా అప్పుడు ఏం చూడకూడదు. కరెక్ట్ పులుసు అనేది సరిపోయినాయండి. కొంచెం వాటర్ పోసుకుందాము.
చూసారు కదా, ఇలా ఉండాలి. ఇంక ఇది బాగా ఉడికినప్పుడు చిక్కబడిపోద్దండి. గ్రేవీ అంతా చిక్కబడి ముక్కకు బాగా పట్టుకుంటుందండి. ఇప్పుడు మన అన్ని కరెక్ట్గా సరిపోయే పులుసు, ఉప్పు, కారం అన్ని. ఇప్పుడు క్యాప్ పెట్టేద్దాం. చూసారు కదండి, ఇప్పుడు మనం పులుసు నీళ్ళు అన్ని పోసాము కదా, చూడండి మొత్తం ఉడికేలాగా చిక్కబడిపోయిందండి. ఇలా ఆయిల్ పైకి రావాలండి. ఎప్పుడైనా మనం చేసేటప్పుడు ఆయిల్ అవన్నీ కరెక్ట్గా వేసుకోవాలండి. కొంచెం ఉడికితే మనం ఇంకా ధనియాల పొడి అవన్నీ వేసుకొని దించేస్తానండి. ఓకేనా, ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము. క్యాప్ పెట్టేస్తున్నాను. చూడండి కదా, బాగా గుమ్మగుమ్మలాడుతుందండి chapalapulusu. చూడండి, కొత్తిమీర, ధనియాల పొడి అండి. ఇది ఇంట్లో నేను తయారు చేసిన చెప్పాను కదా, అది చూడండి. అన్ని వాటర్ వేసినా చూడండి ఇలా చిక్కబడిపోయింది. ఇది ఆరేటప్పటికి ఇంకా చాలా గట్టిగా ముక్కకు పట్టేస్తుందండి పులుసు. తర్వాత మనం ఈవినింగ్ తిన్నా నెక్స్ట్ రోజు తిన్నా చాలా టేస్ట్ గా ఉంటదండి. ఎప్పుడైనా chapalapulusu మనం తినే ముందు ఒక వన్ అవర్ టూ అవర్స్ చేసి టూ అవర్స్ ముందు చేసి పెట్టుకున్నాం అనుకో, ఆరితే నూనె అంతా పైకి వస్తుందండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి, సేమ్ నేను చేసినట్టు చేయండి. ఎప్పుడైనా సరే చేపలు మనము గ్రేవీ చేస్తాం కదండి, ఆ గ్రేవీలో చేపలు వేసి తర్వాత పులుసు పోసుకోండి, చాలా బాగుంటదండి. అప్పుడు ముక్కకు బాగా పట్టుద్ది. అట్లా కాకుండా పులుసు తెరినాక చేప వేసామనుకో అసలు బాగా ఉండదండి, టేస్ట్ అసలు బాగోదు. చూసారు కదా, ఇప్పుడు మనము అవన్నీ వేసాం కదా. ఇప్పుడు దించే ముందుగా ఇదండి ఆవాలు, మెంతులు, ఇది కొంచెం వేసుకోవాలండి ఫ్లేవర్ కోసము. అన్ని వేసేసామండి. ఒక్క సెకండ్ అండి, మూత పెట్టేసి ఇంకా గ్యాస్ కట్టేద్దాం. అన్ని మసాలా వేసాం కదా, మూత పెడితే బాగా ఆవిరితో ఉడుకుద్దండి. అంతే చూడండి అయిపోయిందండి. మనము సర్వ్ చేసుకుందాం బౌల్లోకి. చూసారు కదండి, వేడి వేడి chapalapulusu నెల్లూరు స్టైల్లో చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతానండి. సేమ్ నేను చేసిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఓకేనండి, డన్.